ఎంపీడీఓ గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి PR, RWS, electrical AE గారికి, అదేవిధంగా గౌరవ ఎంపీటీసీ సభ్యులకు, సర్పంచులకు, అధికారులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మిత్రులారా, ముందు నేను ఒక విషయం చెప్పాలి. నేను గతంలో రెండుసార్లు ఎంపీటీసీగా పనిచేస్తున్నాను ఇదే సభలో. 2001 నుంచి 2006 వరకు, తర్వాత 2014 నుంచి 2019 వరకు. మరలా ఈరోజు ఈ సభలో నాకు మాట్లాడే అవకాశం కల్పించినటువంటి కావలి అభివృద్ధి దాత గౌరవనీయులు, మాకు దైవ సమానులు కావ్య కృష్ణారెడ్డి గారికి ముందుగా మా హృదయపూర్వక ధన్యవాదాలు. మిత్రులారా, నేను నాగులవరం పిఎస్సి చైర్మన్ని. గత నెల 28వ తేదీన ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఓపెన్ చేసాము. ఆ ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో భాగంగా ఈ రోజుకి 71 ట్రక్ షీట్ తీసాము. 12,883.6 యూనిట్లు కొనుగోలు చేసాము. అదేవిధంగా ఇంకా ఇంకొక 4 రోజులు ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది. గౌరవ శాసనసభ్యులు అసెంబ్లీ సమావేశంలో మాట్లాడిన దానివల్ల ఇమీడియట్లీగా యుద్ధ ప్రాతిపదికన మన నెల్లూరు జిల్లాకి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ వచ్చింది. ఆయనకి బోగోలు మండల ప్రజల తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము మిత్రులారా. అదేవిధంగా అందరికీ యూరియా కొరత ఉందని భావిస్తున్నారు. అట్లాంటిది ఏమీ ఉండదు. ఒక ఎకరానికి 3 బస్తాలు అయితే ఒకసారి కాకుండా దఫాలుగా ఇస్తారు. అయితే అది డీలర్ల దగ్గర ఉంటుంది. మా నాగలారం సొసైటీలో కూడా లైసెన్స్ వచ్చింది. నాగలారం సొసైటీ ద్వారా కానీ ఆర్బీకే ద్వారా కానీ మేము సప్లై చేసేదానికి సిద్ధంగా ఉన్నాము. మాకు ఎమ్మెల్యే గారు చెప్పింది ఒకటేను, ఆయన రైతుల పక్షపాతి. ఏ ఒక్క రైతు కూడా యూరియా అందలేదనే మాట లేకుండా మేము చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.